అది నేను జీర్ణించుకోలేకపోతున్నాను.
హ్మ్. అయితే యాక్చువల్‌గా నిన్న మీరు ఒక ఛానెల్‌కెళ్ళి లేసి వెళ్లిపోయారు. అంటే నన్ను ప్రేక్షకుల్లాగా కూర్చోబెట్టారని చెప్పేసి. అంటే ఏం చెప్పాలనుకున్నారు? మీ ఫైనల్ వర్డిక్ట్ అంటే మీ వాదన ఏంటి అసలు ఫైనల్‌గా మీరు చెప్పాలనుకున్న పాయింట్ ఏంటి?
నేను అంటే నేను చెప్పాలి, నేను అడగాలనుకున్నది ఆ టీవీలో అడిగేశారు.
ఆ! ఆ! ఆ!
That is my first success.
హ్మ్.
ఇన్నాళ్ళు నువ్వు ఎందుకు అడగట్లేదు, ఎందుకు అడగట్లేదు, ఇది ఉంది చూడరా చూడరా అని రకరకాల ఛానల్స్లో చెప్తుంటే అది బాగా వైరల్.
హ్మ్.
మొత్తానికి వాళ్ళకు కూడా ప్రెషర్ వచ్చింది.
హ్మ్.
వాళ్ళు అడగకపోతే వీళ్ళు ఒక బయాస్డ్ ఛానల్ అనుకునే స్టేజ్కి వెళ్ళిపోయింది సిచ్యువేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఖచ్చితంగా వాళ్ళు అడగాలి. అండ్ అడగడానికి కూడా నేను తీసుకొచ్చాను కాబట్టి వీడిని కూర్చోబెట్టి అడిగించాలి.
హ్మ్.
ఇంకా వీలైతే వీడిని కొంచెం అంటే నన్ను కూడా ఏమైనా బ్లేమ్ చేద్దాం అనుకున్నారు, ఏదైనా క్యారెక్టర్ అసాసినేషన్, వీడు నువ్వు కూడా డ్రగ్ ఎడిక్ట్ కదా, నువ్వు అమ్మాయిలతో తిరిగావు కదా, లేకపోతే ఇంకోటో ఇంకోటో ఇలాంటివి ఏదైనా సరే మాటలు మాట్లాడేసి ఏదైనా బురద జల్లే ప్రయత్నం ఏదైనా అయ్యి ఉండొచ్చు, we don't know.
హ్మ్. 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 హ్మ్.
But నాకు బేసికల్లీ ఏదైనా నా పాయింట్ ఏంటంటే, నేను వెళ్ళి అక్కడ గంటలు గంటలు కూర్చొని డిబేట్ పెట్టడం కూడా కాదు నా పాయింట్.
హ్మ్. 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 హ్మ్.
మీరు అడగాల్సినవి అడగండి, మీరు అడిగినా ఒకటే, నేను అడిగినా ఒకటే.
హ్మ్.
మీరు అడగండి, ఇందులో నిజం ఉందా లేదని అడగండి.
Public voice. హ్మ్.
అట్లీస్ట్ అమ్మాయి చెప్తుంది, చెప్పిన తర్వాత అది కూడా అనకండి, దాంట్లో వెలికి తీయండి నిజాలు నిజాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ అన్నిటికంటే అదా అసలు గొప్ప విషయం ఏంటంటే, చాలా గొప్ప విజయం ఆ ఛానల్లో లాయర్ పక్కన కూర్చొని ఈ అమ్మాయి అండి అది తప్పుడు కేసు అని ఒప్పుకుంది.
యెస్.
ఎవడు పెట్టించాడో ఎవడు పెట్టాడో అవన్నీ పక్కన పెట్టేస్తే ఆ మస్తాన్ సాయి అనే ఎవడో ఒకడు ఒక అబ్బాయి మీద అమ్మాయి చెయ్యని పనికి తప్పుడు కేసు, రేపు మర్డర్ పెట్టావు, అది మేము తీసేసుకుంటున్నాం అని చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
ఈ అమ్మాయి తీసుకున్నా తీసుకోకపోయినా, అది పోలీసులు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఇది ససాక్ష్యంగా లాయర్ సమక్షంలో ఒక రెస్పెక్టెడ్ టీవీ ఛానల్లో అండ్ మోడరేటర్ సమక్షంగా నా సమక్షంగా జరిగింది.
హ్మ్. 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 క్లయింట్. హ్మ్.
మేమందరం సాక్ష్యం దీనికి.
హ్మ్.
సో రేపు ఆ అబ్బాయి పెట్టుకొని వెళ్ళి he can get out of that case.
హ్మ్. Yes.
కాకపోతే 1.5 సంవత్సరం ఆ అబ్బాయికి జరిగిన రేపు ఎవరిస్తారు?
హ్మ్.
కానీ ఇదే నేను చెప్తున్నా, ఇదే నా విజయం, దీనికోసమే నేను పోరాడుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఇవాళ మస్తాన్ సాయిని తప్పు ఉన్నాడు, రేపు రాజ్ తరుణ్ కూడా తప్పని మనం ప్రూవ్ చేస్తాం.
హ్మ్.
ఇలాగే ఎవరి మీదైనా సరే తప్పుడు కేసులు పెడితే మనం ప్రూవ్ చేయాల్సిందే.
హ్మ్.
అబ్బాయిల తరపున ఎప్పుడు మాట్లాడండి, అమ్మాయిల తరపున అందరూ మేకలు వేసుకుని వచ్చేస్తారు, మీద పడిపోతారు, చేస్తారు.
హ్మ్. హ్మ్.
So at least let me be there.
yes.
నన్ను కూడా నోరు నొక్కే ప్రయత్నం చేస్తారు.
యెస్. హ్మ్.
నా సంగతి నీకెందుకు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, వద్దా మాట్లాడదా, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఏమన్నా వచ్చినాయా? మీకు బెదిరింపు కాల్స్ ఏమన్నా వచ్చినాయా? హ్మ్. ఏమన్నారు?
నీ పాత అప్పుడు ఆ కాలంలో ఏం చేసావు తీస్తా, ఈ కాలంలో ఏదో తీసుకోమ్మా, ఏం తీసుకుంటావు తీసుకో, ఏం తీసుకుంటావు తీసుకో.
హ్మ్. హ్మ్.
ఇంకా
కాంప్రమైజ్ కాల్స్ ఏమి రాలేదా మరి?
నేను ఎత్తను ఆ అమ్మాయి నుంచి ఫోన్ అసలు నేను ఎత్తను, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంప్రమైజ్ కావాల్సా బొంగ నేను.
హ్మ్.
అంటే ఏం చెప్పాలండి, నేను నోరు మూసేయాలి చెప్పండి, మీరు చెప్పండి, మూసేయమంటారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అడిగే పద్ధతి కరెక్ట్గా కదా
మూసేయమంటారా అంటే మీరు మూసేయాలి అని అనుకుంటే నేను పిలవను ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని.
అదే మరి.
హ్మ్. హ్మ్.
సో ఎవరైనా సరే ఆవిడ చెప్పే దాంట్లో నిజం ఉంది, శేఖర్ బాషా ఆవిడని వేధిస్తున్నాడు అని ఏ యూట్యూబ్ ఛానల్ అయినా ఏ టీవీ ఛానల్ అయినా భావిస్తే నన్ను పిలవకండి.
హ్మ్. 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 హ్మ్.
నేను చెప్పే దాంట్లో నిజం ఉంది, పాయింట్ ఉంది, లాజికల్గా ప్రశ్నిస్తున్నాడు ఈ అబ్బాయి అనుకుంటేనే పిలవండి.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు తప్పు నాది కాదు, మీదే, పిలిచిన వాళ్ళదే తప్పు, అంతేనా?
హ్మ్. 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 మరి మీకు ఈ కేసులో మీరు ఇంత ఇన్వాల్వ్ అవ్వడం వల్ల, I mean మీరు అంటే ఈ సాక్ష్యాధారాలు వెలికి తీసి వాళ్ళందరికీ చూపించి చేయడం వల్ల మీకు పర్సనల్ లైఫ్ ఏమి ఎఫెక్ట్, పర్సనల్ లైఫ్ కానీ ప్రొఫెషనల్ లైఫ్ కానీ ఎఫెక్ట్ అవ్వట్లేదా?
ఓ ఎందుకు ఎఫెక్ట్ అవ్వట్లేదండి, ఎఫెక్ట్ అవుతుంది, ఎఫెక్ట్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
కొంచెం బెదిరింపులు నానా రకాల ఇండైరెక్ట్గా ఇది చేయడము చూస్తున్నాను అవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే ఒక డెస్టినీ అంటారు కదా, మనం తీసుకెళ్ళి దేవుడు ఇది చేయరా. అప్పుడు బేసికల్లీ నాకు నిజంగా ఒక మాట చెప్తా కదా, నా సంగతి జరిగిన తర్వాత కొంతమంది వచ్చి నన్ను అప్రోచ్ అయ్యి నాకు ఈ సహాయం కావాలి ఇది చేయాలంటే, నేను కొంత మా నాన్న అడ్వకేట్ కాబట్టి నాకు కొన్ని సెక్షన్లు వాటి కొంచెం ఐడియా ఉంది, అలాగే నాకు తెలిసిన లాయర్స్ వాళ్ళతోటి కొంత సపోర్ట్ ఇప్పించడము, వాళ్ళ బాధని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ బాధ వినేవాడు ఒకడు, నమ్మేవాడు ఒకడు ఉంటే వాళ్ళకి సగం బాధ తగ్గిపోతుంది.
హ్మ్. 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 యెస్. హ్మ్. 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 హ్మ్.
సో అలా కొంతమందికి నేను కౌన్సిలింగ్ చేయడము, కొంతమందికి హెల్ప్ చేయడము ఇలాంటివి చేస్తున్నాను.
చేస్తున్నారు. ఓకే.
ఇవాళ రాజ్ తరుణ్ కాబట్టి మీ అందరికీ తెలిసింది, బట్ ఇది నేను I been doing it from 2 months.
హ్మ్. హ్మ్.
నాది అయిన దగ్గర నుంచి నేను చేస్తున్నాను.
హ్మ్.
ఎందుకంటే నేను ఎత్తుక్కుని వెళ్ళడం కాదు, వాళ్ళే వచ్చారు టీవీలో చూసి నాకు కూడా ఎలా జరిగిందండి, నాకు కూడా ఎలా జరిగిందండి అని చెప్పి.
హ్మ్. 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 ఓకే.
సో అలా
సో ఫైనల్‌గా అంటే ఈ కేసు గురించి మీరు అంటే మీ దగ్గర కొన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఆ సాక్ష్యాధారాలను బయట పెట్టారు. అంటే ఈ అదే అదే.
అయ్యో నా దగ్గర లేవండి, ఇవి పబ్లిక్ డొమైన్లో ఉన్నాయండి, కళ్ళు తెచ్చుకొని చూస్తే అందరికీ కనబడతాయి.
అదే పబ్లిక్ డొమైన్‌లో ఉన్నాయి. మీరు సేకరించి దాన్ని తీసుకొచ్చి మీడియా ముందు పెట్టి మీరు చెప్తున్న మాటలకి హ్మ్.
కానీ పాయింట్ ఏంటంటే అండి, ఇప్పుడు నేను ఎవరినండి చేయడానికి, ఇది ఎవరు చేయాలి బేసికలీ?
హ్మ్.
ఒకటి అంటే జర్నలిస్ట్గా మీరు నేను చేయొచ్చు, తప్పులేదు.
హ్మ్. హ్మ్.
కానీ పోలీస్ స్టేషన్లో ఒకళ్ళు కేసు పెట్టినప్పుడు, నార్సింగ్ పోలీస్ స్టేషన్లో రాజ్ తరుణ్కి అగ్నెస్ట్గా నువ్వు కేసు పెట్టినప్పుడు మీడియా హడావిడి చేసిందనో లేకపోతే పైనుంచి ఏదో రికమెండేషన్ వచ్చిందనో కేసు పెట్టకుండా దాని పూర్వపరాల్లోకి వెళ్ళి, అంటే ఇదే నార్సింగ్ పిఎస్లో ఈఎంఐ మీద బ్లాక్మెయిల్ కేసు
హ్మ్. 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 హ్మ్.